Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం మందార కొమ్మల్ని చాలా easyగా అయితే మనం గ్రో చేసుకోవచ్చండి. అది ఎలాగనేది అయితే మీకు చూపిస్తాను. మనకి చిన్న చిన్న కొమ్మలు అయితే మనం పెట్టుకొని ఎలా గ్రో చేయాలనేది అయితేని, మందార పూలు మనం దేవుడికి చాలా ఇష్టంగా పెడుతూ ఉంటాం కదండి. ఒక రకం కాదు, మనం ఎన్నో రకాల మందార మొక్కలు పెంచాలని అయితే చాలామంది అయితే ఆశపడుతూ ఉంటారు. అది ఎలాగనేది అయితే మనం చూద్దాము. పెద్ద పెద్ద కొమ్మలు విరిచేయకుండా చక్కగా మనకు నచ్చిన కొమ్మ ఉందనుకోండి, చిన్న కొమ్మ మనం పెట్టి ఎలా గ్రో చేసుకోవాలనేది కూడా మీకు చాలా సింపుల్గా అయితే నేను చూపిస్తానండి. చాలా చక్కగా అయితే వేర్లు వచ్చేస్తాయి. మనకు నచ్చిన కొమ్మ అయితే మనం ఇలా పెట్టి గ్రో చేసుకోవచ్చు. చూద్దామండి. ముందుగా అయితే నేను ఈ విధంగా గ్రో బ్యాగ్లు చిన్ని చిన్ని జిప్పర్ బ్యాగ్స్లో అయితే మనం పెట్టచ్చండి. మన దగ్గర ఏ కవర్ ఉంటే ఆ కవర్లో పెట్టుకోవచ్చు. ఈ జిప్పర్ బ్యాగ్ అనే కాదు, అది మనం మన దగ్గర ఏమీ లేకపోయినా, సాఫ్ ఫంగిసైడ్ ఇటువంటి ఏమీ లేకపోయినా సరే మనం ఎంత easyగా పెట్టి గ్రో చేయొచ్చు అనేది కూడా మీకు చూపిస్తాను. వేర్లు అయితే చూసారు కదా ఎలా వచ్చాయో, ఈ విధంగా ఎలా చేశాననేది కూడా మీకు చూపిస్తానండి. ముందుగా మనం మనకి నచ్చిన మందార కొమ్మను తెచ్చుకొని, మరీ పెద్దదేం అవసరం లేదండి, చిన్న కొమ్మ అయితే సరిపోతుంది. చూడండి, ఇవి సైడ్ ఉన్న ఆకులన్నీ మనం కట్ చేసేసుకోవాలి మందార కొమ్మకైతేను. ఆకులు ఎక్కువ ఉంచకుండా ఒక 2-3 ఆకులు ఉంటే సరిపోతుందండి. ఈ కింద చూసారా, ఇదంతా బెరడైతే మనం చెక్కేసుకోవాలి. ఇలా చెక్కకపోయినా కూడా మనకి వస్తుందండి. ఇదిగోండి, ఇలా క్రాస్గా మనం కట్ చేసుకోవాలి ఈ కొమ్మని. అలోవెరా జ్యూస్లో కానీ దాల్చిన చెక్క పౌడర్లో కానీ మనం అద్దుకుంటే రూట్స్ తొందరగా వస్తాయండి. రూటింగ్ పౌడర్ లేకపోయినా ఏం పర్వాలేదండి. ఇది ఒక కొమ్మ అయితే మనం ఇలా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు పెట్టింది అయితే అసలు నేను రూటింగ్ హార్మోన్ కూడా పెట్టలేదండి, అంటే కలబంద జ్యూస్ కూడా అప్లై చేయలేదు. ఇలా ఒక కవర్లో మనం ఇసుక వేసండి, తడిపిన ఇసుక వేసి టైట్గా ఆ కవర్ని గట్టిగా కట్టామనుకోండి, ఏదైనా తాడు సహాయంతో గట్టిగా ముడేసామనుకోండి, ఒక 20 డేస్లో అయితే మనకి వేర్లు వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇలా కట్టాను. ఇలాంటి జిప్పర్ బ్యాగులు కూడా వేయచ్చు, చిన్న చిన్న వాటిల్లో కూడా మనం గ్రో చేసుకోవచ్చు మందార కొమ్మలు. వేర్లు చూసారా చాలా బాగా వచ్చాయి. ఇదైతే అసలు నేను అలోవెరా జ్యూస్ కూడా అప్లై చేయలేదండి. వేర్లు చూసారా ఎలా వచ్చాయో. మనం ఇసుకలో పెట్టి గ్రో చేస్తే చాలా easyగా వస్తాయి. కాకపోతే ఎండలో పెట్టకుండా కొంచెం మనం షేడ్లో పెట్టుకోవాలండి.
ఇసుకలో పెట్టినప్పుడు చాలా గట్టిగా అయితే మనం నొక్కి పెట్టాలి ఇసుకను, అంతే. అలా గట్టిగా నొక్కడంలో చూడండి, ఇసుకే కదా అనుకుంటాం, వేర్లు తెగిపోతాయండి. ఆ బ్యాగ్ అయితే మనం చింపేయడమే బెటరు. నీళ్ళు వేసి తడిపి వేర్లు అయితే చాలా చక్కగా వచ్చేస్తాయండి. మనకు నచ్చిన కొమ్మ ఏ విధంగా పెంచుకోవాలన్నా సరే ఇలా చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న కొమ్మల్ని easyగా మనం గ్రో చేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఎక్కువ పూజ చేసుకోవడానికి అయితే ఎక్కువ ఇష్టపడుతుంటారు కదండి మందార పూలని. చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయో. ఒక 20 రోజులకే మనకి వేర్లు అయితే వచ్చేస్తాయండి. ఒక నెల రోజులు అయితే ఇంకా ఎక్కువ వేర్లు వస్తాయి. ఇలా మనం ఇంకొక పాట్లో మనం నాటుకున్నాం అనుకోండి, చక్కగా అయితే మనకి పూస్తూ ఉంటాయి, ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంటాయి. ఈ కొమ్మకి ఫ్లవర్ వచ్చిందండి, మీకు చూపిస్తాను చూడండి. చాలా చక్కగా అయితే ఫ్లవర్ వచ్చేసింది, చాలా హ్యాపీగా అనిపించిందండి. పింక్ కలర్ ఫ్లవరు ఎంత బాగుందో చూడండి. ఈ విధంగా మనం చిన్న చిన్న కొమ్మల నుంచి మందార మొక్కలను అయితే మనం పెంచుకోవచ్చండి చాలా ఈజీగాను. చూసారు కదా, ఇలా ఒక మొక్కని కాదండి, మనకు నచ్చిన వెరైటీస్ ఎన్ని ఉంటే అన్నీ కూడా మనం ఇలా చిన్న చిన్న కొమ్మలు పెట్టి అయితే గ్రో చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మందార మొక్కలను అయితే పెంచుకోండి. Thank you.